కూడా ఔరంగజేబు అనేది రెలవెన్సీ కాదు.
ఇంకొక
కానీ ఈరోజు తాగునీళ్ళ గురించి మాట్లాడరు, నిరుద్యోగం గురించి మాట్లాడరు, పేదరికం పెరుగుతున్న దాని గురించి మాట్లాడరు.
అదే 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 విషయంపై గోవర్ధన్ గారు, ఈరోజు మహారాష్ట్రలో ఒక విషయం జరుగుతుంది. అంటే దేవేందర్ ఫడ్నవీస్తోని వ్యతిరేకించి షిండే తన వర్గానికి సంబంధించిన కొంచెం పక్కకు తప్పుకున్నట్టుగా కొన్ని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి.
ఎస్,
వార్తలు వచ్చి అదే ఏకనాథ్ షిండే కూడా ఆ వాటి నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి, అంటే ఇంతకుముందే అసంతృప్తిగా ఉన్నారు.
అవును,
ఇంకొక విషయం గమనించవలసిన ఏంటంటే Eknath Shinde is a once upon a time is a CM of Maharashtra. అయితే అప్పుడు సంబంధించింది ఇప్పుడైతే బీజేపీ కూటమికి సంబంధించిన ఒక బీజేపీ ఒక బ్రహ్మాండమైన విజయం, ఏకంగా తనకు సంబంధించిన సీఎంని నిర్ణయించేంత కెపాసిటీ అంటే అన్ని సీట్లు సాధించిన తర్వాత వీరను కొంచెం అది షిండేని కావచ్చు, అజిత్ పవార్నే కావచ్చు, వీరని పక్కన పెట్టి డిప్యూటీ సీఎంగా పెట్టడం, దీని ద్వారా అసంతృప్తి వచ్చింది.
ఎస్, ఎస్.
అందులో భాగంగా ఈరోజు షిండే వర్గం ఏదైతే ఉన్నదో అసంతృప్తి వ్యక్తం దీన్ని ఈరోజు ఈ ఒక ఈ అల్లర్లు సృష్టించిన తర్వాత దీన్ని డైవర్షన్ పాలిటిక్స్గానే మనం భావించవచ్చా?
ఇక్కడ జమీల్ గారు ఇక్కడ చాలా కీలకమైన విషయం, బీజేపీ హిందుత్వ కార్పొరేట్ పార్టీ, ఇది ప్రజల ప్రయోజనాలని ఏమి నెరవేర్చదు.
ఓ
వీళ్ళు సామాన్య ప్రజలపైన జిఎస్టీ లాంటి కానీ జిఎస్టీ లాంటి వంటి అనేక పన్నులు వేస్తారు. సో ఒక నెలకి దాదాపు 2 లక్షల కోట్లు సామాన్య ప్రజల పెరుగు పైన, సబ్బు పైన, పప్పు పైన, ఉప్పు పైన వీళ్ళు పన్నులు వేస్తున్నారు. బడా కార్పొరేట్ల పైన మాత్రం పన్నులు ఏమేస్తలేరు. సామాన్య ప్రజలు నిర్వహించుకునేటువంటి వ్యాపారాలు కూడా ఈరోజు బడా కార్పొరేట్లకు తాకట్టు పెడుతుంది. ప్రభుత్వ రంగ సంస్థలు కూడా వీళ్ళు అమ్మేస్తున్నారు. ఈరోజు వీళ్ళందరూ కూడా దేశంలో 47 వరకు, అంటే 2047 వరకు వీళ్ళ పార్టీని మొత్తం అన్ని రాష్ట్రాలలో, మొత్తం దేశంలో అన్ని ప్రాంతీయ పార్టీలని, అన్ని జాతీయ పార్టీలను తొలగించి ఒక బలమైనటువంటి పార్టీగా తీసుకురావడం కొరకు వీళ్ళు ఎంతకైనా సిద్ధమవుతున్నారు.
యా ఎస్ ఎస్
ఈరోజు మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు కొద్ది సీట్లతో తుడిచిపెట్టుకుపోయినటువంటి బీజేపీ ఏదైతే ఉందో మహారాష్ట్రలో కొద్ది సీట్లు మాత్రమే పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చాయి.
యా
దాదాపు భారీ ఎత్తున సీట్లు ప్రతిపక్షాలకు వచ్చాయి. అప్పటికి దేవేంద్ర ఫడ్నవీస్, ఈ రోజు ఏక్నాథ్ షిండే సీఎం గా ఉన్నటువంటి అతను ఈ ఏక్నాథ్ షిండేని తొలగించాలి, మీరు అన్నట్టు పూర్తి ఏకైక పార్టీగా బీజేపీ అధికారంలోకి రావాలని చెప్పేసి వాళ్ళు పార్లమెంట్ ఎన్నికలు అయిన వెంటనే మహిళలకు 1000 రూపాయల పింఛన్ అని చెప్పారు.
ఒక 5-6 నెలలు పార్లమెంట్ ఎన్నికల నుంచి అసెంబ్లీ ఎన్నికల వరకు అమలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో మేము గెలిస్తే నిన్నటి వరకు ఇస్తున్నటువంటి 1000 రూపాయలు మేము 2500 చేస్తామని చెప్పారు.
రైట్.
దీంతో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఓటు బీజేపీకి వేశారు.
అదే ఇంకొక విషయం దాంట్లో గోవర్ధన్ గారు అక్కడ ఇంకొక విషయంలో జోడించుకుంటూ, ఏదైతే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ ఒక మాట అన్నారు, అసలు ఒక్కసారిగా ఇన్ని లక్షల ఓట్లు ఎలా పెరిగాయి, ఇంకోటి ఎలక్షన్స్ సమయం అయిపోయిన తర్వాత కూడా ఇంత ఎలక్షన్స్ సంబంధించిన ఏదైతే పర్సంటేజ్ ఉన్నదో ఎట్లా పెరిగింది అని కూడా అతను ఒక రాహుల్ గాంధీ కూడా ఇంతకుముందు మాట్లాడడం జరిగింది.
ఇక
అలాగే శరద్ పవార్ కూడా మాట్లాడడం జరిగింది. దానికి ఆ విషయంపై మనం వెళ్ళే ముందు మరొకసారి kunal kamra ఏదైతే పోయట్రీ చేశారో ఆ పోయట్రీని విని ఉదయ్ ఠాక్రే కొడుకు ఏదైతే మాట్లాడో మరొకసారి విందాం. ఎందుకంటే మనం ఆ విషయానికి సంబంధించిన ప్రేక్షకులకు తెలవాలి. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న సంస్కృతి రేపు ఇట్లానే కేవలం మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరంపర కొనసాగబోతుందని మనం ఒక హెచ్చరికగా మనకు సంబంధించిన ఒక మెసేజ్ మాత్రం మనం ఇస్తున్నాం. అధికారంలో ఉన్న వాళ్ళు ఏదైనా చేయొచ్చు అనే ఒక మెసేజ్ వస్తుంది. అందుకోసమే జాగ్రత్త పరా హుషార్ అని చెప్పడానికే మరొకసారి మనం PCR please play that poetry and Adityanath కొడుకు బైట్.
जज के ऑर्डर।